Hi friends, how are you all? ఈ వీడియోలో మీతో షేర్ చేసుకునేందుకు రియల్ ఇన్సిడెంట్స్ను బేస్ చేసుకొని వచ్చిన వన్స్ మోర్ అనే షార్ట్ మూవీ స్టోరీతో వచ్చేసాను. ప్లీజ్ నా ఎక్స్ప్లెనేషన్ విన్న తర్వాత నచ్చినట్లయితే ఒక లైక్, ఎలా అనిపించింది ఒక కామెంట్కి మాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Let me begin the cine Priyudu show. Open చేస్తే ఇతడి పేరు శరత్, అతని భార్య హేమ. వీరిద్దరూ కలిసి ఒక రెంటెడ్ ఫ్లాట్లో కాపురం ఉంటారు. శరత్ డ్రీమ్ ఏంటంటే రెంటెడ్ ఫ్లాట్లో నుండి తమ సొంత ఫ్లాట్లోకి మారాలి అని. మారాలి అంటే ముందు సొంత ఫ్లాట్ కొనాలి, కొనాలి అంటే తన శాలరీ పెరగాలి, అది పెరగాలి అంటే తనకు ప్రమోషన్ కావాలి. శరత్ వచ్చేసరికి ఒక కార్పొరేట్ కంపెనీ సేల్స్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తూ ఉంటాడు. చాలా రోజుల నుండి ప్రమోషన్ కోసం ట్రై చేస్తున్నాడు కానీ రావట్లేదు. అయితే తన కొలీగ్స్ ఏం చెప్తారంటే హయ్యర్ లెవెల్ మేనేజ్మెంట్లో ఎవరితోనైనా సన్నిహిత సంబంధాలుంటే మాత్రమే ప్రమోషన్స్ అనేవి చాలా సులభంగా వస్తాయి అని. దాంతో శరత్ తన డిపార్ట్మెంట్ హెడ్ అయిన మకరందను కాకా పట్టే పనిలో పడతాడు. అతడికి డప్పు కొట్టడం, సోపేయటం, కలిసి పార్టీస్కి వెళ్లడం చేస్తూ పరిచయం పెంచుకుంటూ ఉంటాడు. ఆ పరిచయాలు పెంచుకునే క్రమంలో ఒకరోజు శరత్ మకరందను తన ఇంటికి డిన్నర్కు ఆహ్వానిస్తాడు. భార్యకు అన్ని జాగ్రత్తలు వివరిస్తాడు, ఆయన రాగానే మర్యాదలతో ముంచెత్తాలి అని. భర్త చెప్పినట్టుగానే హేమ మకరంద్ రాగానే మర్యాదలు ఏమాత్రం తగ్గకుండా చూసుకుంటుంది. అయితే ఆ క్రమంలో అతడితో కొంచెం నవ్వుతూ చనువుగా ఉండాల్సి వస్తుంది. అది కాస్త మకరందుకు బాగా నచ్చుతుంది. దాంతో హేమపై అట్రాక్షన్ మొదలవుతుంది. తనకు తెలుసు శరత్ దేనికోసం తనను కాకాబడుతున్నాడో. సో ఆ వీక్నెస్ మీద గనక కొడితే తన కోరిక తీరే ఛాన్స్ ఉంది. అందుకని ఒకరోజు శరత్తో ఓపెన్ డీల్ మాట్లాడతాడు. నేను నీకు ప్రమోషన్ ఇస్తాను సరే, అయితే దానికి బదులుగా నీ నుండి నాకు ఒకటి కావాలి అంటాడు. శరత్ ఏమో అదేంటో చెప్పండి, మీకు ఏం కావాలన్నా గానీ ఇచ్చేస్తాను అంటాడు. దాంతో మకరంద్ తన మనసులో ఉన్న మాట బయట పెడతాడు, నీ భార్యతో ఒక రాత్రి గడపాలి అని. ఆ మాట వినగానే శరత్ ఏం కూశావురా అని ఆవేశపడే లోపే మకరంద్ మరో మాట అంటాడు. ప్రమోషన్తో పాటు కాంప్లిమెంటరీగా కంపెనీ నీకు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇచ్చేలా చేస్తాను అని. ఎన్ని రోజుల నుండి కింద మీద పడుతున్నది ఓన్ ఫ్లాట్ కోసమే కదా, ప్రమోషన్తో పాటు అది కూడా వస్తుంది అనగానే శరత్లో ఆవేశం పోయి ఆలోచన మొదలవుతుంది. చివరకు ఆ ఆలోచనే గెలుస్తుంది. సో అలా ఇద్దరి మధ్య డీల్ కుదిరింది, నీకు కావాల్సింది నేనిస్తాను, నాకు కావాల్సింది నువ్వివ్వాలి అని. ఆ వీకెండ్ బాస్ని మళ్లీ ఇంటికి డిన్నర్కి పిలుస్తాడు. హేమకేమో వీరిద్దరి మధ్య జరిగిన రహస్య ఒప్పందం గురించి క్లూ కూడా లేదు. దాంతో తను చాలా నార్మల్గా ఉంటుంది. అయితే శరత్ భార్యకు తెలియకుండా ఆమె తాగే డ్రింకులో మత్తుమందు కలుపుతాడు. ఆమె స్పృహ కోల్పోగానే బెడ్రూంలోకి తీసుకెళ్లి ఆ తర్వాత బెడ్రూంలోకి బాస్ని పంపిస్తాడు. అలా ఆ రాత్రి తమ మధ్య జరిగిన డీల్ కంప్లీట్ అయింది అనుకుంటాడు శరత్. అయితే ఈ మకరందుకు ఒక్కసారితో కోరిక తీరలా, మళ్లీ వన్స్ మోర్ అంటాడు. ఇంకొక్కసారి కళ్ళు మూసుకున్నావంటే అది అవ్వగానే నీకు ప్రమోషను, ఫ్లాటు. దాంతో శరత్ చేసేదేమీ లేక నెక్స్ట్ వీకెండ్ మళ్లీ డిన్నర్ ఏర్పాటు చేస్తాడు.
సేమ్ సినారియో రిపీట్ అవుతుంది. భార్యకు తెలియకుండా డ్రింకులో మత్తు మందు కలిపి స్పృహ తప్పేలా చేయడం, ఆ తర్వాత బాస్ని బెడ్రూంలోకి పంపడం. బట్టి మకరందగాడి కోరిక అంతటితోనూ తీరదో. మరొక్కసారి ముచ్చటగా మూడోసారి అంటాడు. శరత్తుకు పెచ్చ కోపం వస్తుంది. బట్ దాన్ని దిగమింగుకొని నెక్స్ట్ వీకెండ్ మళ్ళీ డిన్నర్ ఏర్పాటు చేస్తాడు. అయితే ఈసారితోనైనా మకరంద్ సాటిస్ఫై అయ్యాడా అంటే ఊహు, ఇంకోసారి నాలుగోసారి ఇదే ఆఖరిసారి అంటాడు. మకరంద్ మాటలు విని శరత్కు మండిపోతుంది. బట్ ఆ కోపాన్ని, మంటని, ఫ్రస్ట్రేషన్ని దిగమింగుకొని మరొక్కసారి డిన్నర్ ఏర్పాటు చేస్తాడు. కానీ అంతటితో కూడా వీడి కరువు తీరదో. మళ్ళీ వన్స్ మోర్ అంటాడు. Once more, once more, once more, ఇంకెన్ని వన్స్ మోర్లు. శరత్ అప్పటి వరకు లోపల దాచుకుని వస్తున్న కోపం, మంట, ఫ్రస్ట్రేషన్ పీక్స్కు చేరుకుంటాయి. సరే రా అని ఆ నైట్ మళ్ళీ డిన్నర్కు పిలుస్తాడు. అయితే మకరంద్ ఇంటికి వెళ్ళేసరికి శరత్ భార్య ఇంట్లో ఉండదో. శరత్ ఏమో ఫుల్లుగా తాగుంటాడు. మకరంద్ వచ్చేసరికి ఆ రోజు నైట్ శరత్ తన భార్యను ఇంట్లో ఉండకుండా పంపించేశాడు. మకరంద్ మీద కోపంతో ఊగిపోతున్నాడు, పైగా ఫుల్లుగా తాగున్నాడు. ఇంకేముంది, మకరంద్ గాడి గొంతు పట్టుకుని లేపేస్తాడు. ఎప్పటి వరకు once more, once more, once more అంటూ వచ్చిన మకరంద్ ఇక నో మోర్ అయిపోయాడు. వాడిని చంపినందుకు శరత్ ఏమో బొక్కలోకెళ్ళాడు. ఇంత జరిగాక గాని హేమకు అసలు విషయం తెలియలా. తెలిసాక భర్తను చీకొట్టి డైవర్స్ తీసుకొని తన దారి తను చూసుకుంటుంది. గది ఇలాంటి దరిద్రపు డీళ్లు చివరకు ఎలాగే దారితీస్తాయి. అక్కడితో స్టోరీ ఎండ్ అవుతుంది. So guys, that's all about story. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక ఒక లైక్, ఎలా అనిపించిందో ఒక కామెంట్, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. వెరీ వెరీ సూన్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు సయోనారా.